నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. పన్నెండు రాశులలో ఈ రాశుల వారికి అధికంగా ధైర్య సాహసాలనేవి ఉంటాయి. వీరు ఎందులో కూడా భయపడినటువంటి విధంగా ప్రవర్తిస్తారు. ప్రపంచంలోకెల్లా ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైనటువంటి ధైర్య సాహసాలనేవి అధికంగా ఉంటాయి. అయితే ఇంతకీ అంత ధైర్యం కలిగినటువంటి రాశులు ఎవరు? వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొంటారు? ఆ ధైర్య సాహసాలతో వీరు చేసే పనులు ఏంటి? వీరికి ఏ విధంగా కలిసి వస్తుంది? ఏ విధంగా వీరికి చెడు జరుగుతుంది అనే పూర్తి విషయాలన్నింటినీ ఇప్పుడైతే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ కాకుండా చివరి దాకా చూడండి. వారు ఎవరు, ఏం చేయబోతున్నారో మీకు అర్థమవుతుంది. అయితే ఈ రాశులలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి, లేదా మీ రాశి ఈ రాశి అయితే కనుక ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇక ఇంతకీ ధైర్య సాహసాలు ఏ రాశులకు ఉంటాయి అని చూసినట్లయితే ఇందులో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఎక్కువగా స్వతంత్రతా భావాలు అనేవి కలిగి ఉంటారు. ఇక వీరికి ఏం కావాలో, ఏం కోరుకుంటారో, వీరికి నచ్చే విషయాలేంటి, నచ్చని విషయాలనే విషయాలలో ఖచ్చితంగా క్లారిటీగా ఉండగలుగుతారు. ఇక వీరు డబ్బులు సంపాదించేటటువంటి అవసరాలు వీరికి అధికంగా కలిగినప్పటికీ కూడా వీరు వాటికి మించినటువంటి పనులను చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైనా కష్టపడి సంపాదించుకోవడం తప్ప ఇతరుల దయా దాక్షిణ్యాలపై ఆధారపడే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. వీరికి వచ్చే సమస్య ఎలా ఎదుర్కొని దాని నుంచి ఎలా బయటపడాలో వీరికి పూర్తిగా తెలుసు. ఎవరైనా వీరి జోలికి వస్తే వీరు ఖచ్చితంగా వారికి శక్తియుక్తులతో, వారి పవర్ఫుల్ పనులతో, వీరి పన్నాగంతో వారిని ఎదుర్కోగలుగుతారు. ఎదుటి వారికి తెలిసి వచ్చేలా వీరు చేయగలుగుతారు. ఈ రాశి వారికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మొండితనంతో మెదులుతారు. అవతలి వారిని తేలిగ్గా అంచనా వేయగలుగుతారు. అయితే వీరు ఎలాంటి వారో అర్థం చేసుకోవడం ఎదుటి వారికి చాలా. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి అనేది నాయకత్వపు లక్షణాలు ఉన్న రాశి. ఈ రాశి వారు తమ విలువ ఏంటో వారికి బాగా తెలుసు. ఎవరైనా వీరితో తలపడేందుకు సిద్ధపడితే వారికి చుక్కలు చూపిస్తారు. ఈ సింహరాశి వారికి భయంకరమైనటువంటి వారు. వీరు చాలా స్ట్రాంగ్గా, స్టెబుల్గా ఉంటారు. ఈ రాశి వారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడటానికి అస్సలు వెనకడుగు వేయరు. కుండ బదులు కొట్టినట్టు మాట్లాడతారు. ఇక ఎప్పుడైనా వీరు ఎందులోనైనా పోరాడాల్సి వస్తే గనుక వెనక ముందు ఎక్కడ ఆలోచించకుండా పోరాడడానికి సిద్ధపడతారు. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండటానికే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్క. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు ఎక్కువగా ఎమోషనల్, సెన్సిటివ్, కేరింగ్ వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. ఈ రాశి వారు ఎవరికైనా సరే ప్రేమిస్తే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. వీరు ప్రేమించినటువంటి వారు ఆనందంగా ఉండేందుకు వీరు ఎంతకైనా తెగిస్తారు. అయితే వీరిలో ఈ లక్షణాన్ని క్యాష్ చేసుకుంటూ ఉంటే గనుక ఎవరైనా వీరిని మోసం చేయాలని గనుక చూస్తే వీరు వాళ్ళని అస్సలు లెక్క చేయరు, సహించరు. వారికి ఎలా బుద్ధి చెప్పాలని ముందుగానే ప్రిపేర్ అయి ఉంటారు. కాబట్టి వీళ్ళ జోలికి వెళ్లే ముందు ఆలోచించండి.
దయతో ఉండే వారి హృదయాన్ని ఎంతో కఠినంగా మార్చేసుకోగలుగుతారు ఈ కర్కాటక రాశివారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరితో చూసి మెలగాలి. ఇక ఈ రాశి వారిని మోసం చేసేటటువంటి వ్యక్తులు ఎదురుపడితే గనుక వారిని జీవితంలో క్షమించరు. వారి జోలికి వస్తే మాత్రం సహించరు. కాకపోతే వీరు ఎక్కువ శాతం పోరాటాలు చేసే పరిస్థితికి రాకుండా మాటలతోనే సరిపెట్టాలని ప్రయత్నిస్తారు. కాబట్టి వీరితో ఉండటం చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టతరమైనటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశివారు. ఎంత ప్రేమిస్తారో అంత ద్వేషించే మనస్తత్వం కలిగి ఉంటారు. తరువాత రాశి మేషరాశి. మేషరాశి వారు ఇతరులపై ఆధారపడేందుకు అస్సలు ఇష్టపడరు. వీరి జీవితంలో ఏ కష్టమున్నా కూడా స్వయంగా వారే ఆ కష్టాల నుండి బయటపడడానికి ప్రయత్నిస్తారు. స్వతంత్రతా భావం వీరి వీరికి ఎక్కువగా ఉంటుంది. సొంతంగా ఏ పనైనా చేయాలనుకుంటారు. ఆ పనులను ఎంత కష్టతరంగా ఉన్నా కూడా పూర్తి చేసే మనస్తత్వం వీరికి ఎక్కువగా అధికంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి సమస్యలైనా అవరోధాలు ఎదురైనా వీళ్ళని వెనక్కి తగ్గరు. వీరు ఛాలెంజ్ చేశారంటే ఆ ఛాలెంజ్ని నిరూపించే సత్తా వీరికి ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో అంతు చూస్తారు. ఈ రాశి వారికి పోరాటతత్వం అధికంగా ఉండటం వలన ఏ పని మొదలుపెట్టినా ఆ పనులను విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. చూశారు కదా, పన్నెండు రాశులలో అత్యంత ధైర్య సాహసాలు కలిగిన రాశులు ఎవరో. ఈ రాశి మీదైతే ఈ వీడియోపై కామెంట్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్లు ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. Thank you for watching.